హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనకి తెనాలిలో రెండు bankauction properties వచ్చినాయండి. రెండు చాలా మంచి properties వచ్చినాయండి. మనకి ఫస్ట్ ప్రాపర్టీ వచ్చేసండి జీ ప్లస్ టూ బిల్డింగ్ అండి. ఇది bankauction ప్రాపర్టీ అండి. ఇది జీ ప్లస్ టూ బిల్డింగ్ అండి. లొకేషన్ వచ్చేసి తెనాలి అండి, శారదా హాస్పిటల్ దగ్గర అండి. ఇది శారదా హాస్పిటల్ దగ్గర అండి, తెనాలి. ఇది మొత్తం వచ్చేసండి ఎనభై తొమ్మిది స్క్వేర్ యార్డ్స్ అండి. వెస్ట్ ఫేసింగ్ అండి. చూడొచ్చండి, మెయిన్ రోడ్కి దగ్గరలోనే ఉంటుందండి. ఎనభై తొమ్మిది స్క్వేర్ యార్డ్స్ అండి, వెస్ట్ ఫేస్. చూడొచ్చండి, ఆ లొకేషన్స్ చూడొచ్చు. చుట్టుపక్కల మెయిన్ రోడ్కి దగ్గరే ఉంటుందండి. ప్రాపర్టీ వచ్చేసి అదేనండి మనకు కనిపించే ప్రాపర్టీ అండి. కింద ఒక షట్టర్ కూడా ఉందండి. ఇది రెంట్కి ఇచ్చుకోవచ్చు అండి, షాప్కి వచ్చండి. ఇదిగోండి షట్టర్ అండి, రెంట్కి ఇచ్చుకోవచ్చు అది. ఈ ప్రాపర్టీ వచ్చేసి అండి ప్రైస్ వచ్చేసి అరవై ఏడు లక్షలండి. ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి బ్యాంక్ ఆక్షన్లో ఉందండి. bankauction ప్రాపర్టీ అండి ఇది. ఇంకా మనం తెనాలిలోనే నెక్స్ట్ ప్రాపర్టీ చూద్దామండి. ఇది కూడా bankauction ప్రాపర్టీ అండి. తెనాలి బ్యాంక్ ఆక్షన్లో ఉందండి ఈ ప్రాపర్టీ కూడా. ఇది కూడా వచ్చేసి టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఇది ఇది టూ బిహెచ్కే ఫ్లాట్ వచ్చిందండి. ఇది లొకేషన్ వచ్చేసి అండి తెనాలిలో చెంచుపేట అండి. తెనాలి చెంచుపేట అండి. టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఇది టోటల్ వచ్చేసండి పదకొండు వందల ఇరవై ఎనిమిది స్క్వేర్ ఫీట్స్ వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ఇరవై ఆరు స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. చూడొచ్చండి, లొకేషన్ చూడొచ్చు చుట్టుపక్కల. ఈ ఫ్లాట్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి, సౌత్ ఫేస్ ఫ్లాట్. ఫస్ట్ ఫ్లోర్లో ఉందండి ఫ్లాట్, సౌత్ ఫేస్ వస్తుంది. లొకేషన్ చూడొచ్చు చుట్టుపక్కల. మెయిన్ రోడ్కి దగ్గరే ఉందండి ఫ్లాట్ కూడా. ఇది ఆ కనిపించేదండి ఫ్లాట్, అపార్ట్మెంట్ అదేనండి కనిపించేది. పార్కింగ్ కూడా ఉందండి బాగా, కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ ఉందండి. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి. చూడొచ్చు, లిఫ్ట్ ఫెసిలిటీ ఉందండి. ఫస్ట్ ఫ్లోర్ ఫ్లాటేనండి ఇది. చూడొచ్చండి, లొకేషన్ చూడొచ్చు చుట్టుపక్కల. bankauction ప్రాపర్టీ అండి ఇది. దీని ప్రైస్ వచ్చేసండి ఇరవై తొమ్మిది లక్షలు అండి. బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. ఇరవై తొమ్మిది లక్షలు అండి ప్రైస్ వచ్చేసి. టూ బిహెచ్కే ఫ్లాట్ అండి ఇది. చూడొచ్చండి, ఫ్లాట్ చూడొచ్చు, చాలా బాగుందండి. టూ బిహెచ్కే ఫ్లాట్ అండి ఇది. చాలా నీట్ అండ్ క్లాస్గా ఉంది ఫ్లాట్, చాలా బాగుంది. కిచెన్ చూడొచ్చు, కిచెన్ కూడా సఫిషియెంట్గా ఉంది ప్లేస్. ఇప్పుడు మీరు చూసిన రెండు properties వచ్చేసి తెనాలిలో properties అండి. ఈ రెండు properties గురించి మరింత సమాచారం కోసం మా dream house associates ని సంప్రదించండి. ఇంకా మరిన్ని properties కోసం మా dream house యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.